అందరికీ జై భీమ్. ఈరోజు అనంతపురం రూరల్ కురుకుంట గ్రామంలో ఒక దళితుని భూమి కబ్జాకి గురి కావడం జరిగింది. ఈరోజు పేదల భూములు కబ్జా అవుతున్నా నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. అలాగే ఈ కురుకుంట ఏరియాకి సంబంధించిన లీడర్స్ కొంతమంది ఉన్నారు. ఈరోజు దళితుల భూమి మీదకి ఇంకొక దళితుల్ని ఉసిగొల్పి పంపించడం చాలా దారుణం. అలాగే రాజకీయ పలుకుబడితో దళితులంతా తమ కాళ్ళ దగ్గరకు రావాలనే ఆలోచనతో ఉన్నారేమో, ఆ ఆలోచన మానుకోమని చెప్పేసి ఈ లీడర్లకి చెప్తున్నాం. ఇదే ఏరియాకి సంబంధించిన రూరల్ ఏరియాకి సంబంధించిన గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. అక్కగారికి కూడా ఒకటే చెప్తున్నాం, అక్క ఈరోజు ఈ భూమి కబ్జాకి గురైంది, మీకు సంబంధించిన నియోజకవర్గంలో ఈరోజు దళితుల భూములు కబ్జా అవుతుంటే ఇది మీ దగ్గర వరకు కూడా రాలేదని చెప్పేసి మాకు తెలుసు. మీరు వెంటనే దీని మీద స్పందించాలా. అలాగే ఎక్కడో కర్ణాటకలో ఉండే జై భీమ్ జెండాలు తీసుకొచ్చి ఆంధ్రాలో పూడ్చడం చాలా దారుణం. ఆంధ్ర వాళ్ళు వెళ్ళి ఈరోజు కర్ణాటకలో పూడ్స్తే ఇవాళ జెండాలు కూడా పీకేసి కాల్చేవారు. అలాగే ఇక్కడ అధికారులు ఉన్నారు, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. అయ్యా మీరు ఈరోజు ప్రభుత్వ భూములు ఎంక్వైరీ చేసి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో అవన్నీ కూడా మేము తీసుకుంటామని చెప్పేసి మీరు జీవో విడుదల చేస్తారు. ఆ జీవో ఎక్కడని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే ఇక్కడ ఈ ఏరియాలో కురుకుంట సంబంధించిన లీడర్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళని కూడా అడుగుతున్నాం. అన్నా మీరు ఈరోజు చిన్న ఓబ్లేష్ పెద్ద ఓబ్లేష్ భూమిని కబ్జా చేయడం కబ్జా చేశారు, ఈ విషయం మీకు తెలుసా లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఒకవేళ తెలియకుంటే మీరు వెంటనే దీనిలోకి దిగి ఎవరైతే కొట్టాలేస్తారో వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళ కొట్టాలు వెంటనే తొలగించాలా. ఇప్పుడున్న అమాయకులు ఒక్కొక్కరికి ఒక్కొక్కరితో ఐదు వేల రూపాయలు తీసుకొని కొట్టాలు వేస్తున్నారని చెప్పేసి బయట పలుకుతున్నారు. అవన్నీ ప్రజల్ని మోసం చేయొద్దండి, పేద ప్రజల్ని మోసం చేయొద్దండి. మీకేమన్నా ఉంటే మేము చూపిస్తాం భూములు, ఆ భూముల్లోకి వచ్చేసి పేద ప్రజలకి ఒక్కొక్కరికి మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి ఒకవేళ మీకు మూడు సెంట్లు ఇస్తే మూడు సెంట్లు ఇచ్చే బలం మీకుందో లేదో, ఒకవేళ ఈ ప్రభుత్వం సంబంధించి రెండు సెంట్లు మూడు సెంట్లు ఇండ్లు స్థలాలు ఇస్తారో ఇయ్యారో మాకు తెలియదు. కానీ మేము జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఈ రోజే వెళ్తున్నాం. ఇక్కడ ఎవరైతే పెత్తందారులు భూములు ఉన్నాయో ఆ భూముల్లో కూడా జై భీమరావు భారత్ పార్టీ జెండాలు పూడ్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేదంటే మీరు వెంటనే తొలగి వెంటనే వేసిన గుడిసెలు తొలగించాలా.
లేదంటే రేపు జరగబోయే స్పందనాన్ని జై భీమరావు భారత్ పార్టీ తరఫున అడ్డగిస్తాం. ఇంకొకసారి చెప్తున్న, ఈ కూటమి ప్రభుత్వం నాయకులు నిజంగానే ఈ మ్యాట్ ఈ గుడిసెల్లోకి భూముల్లోకి ఇన్వాల్వ్మెంట్ అంటే వాళ్ళ ఇల్లు కూడా ముట్టడించడానికి జై భీమరావు భారత్ పార్టీ మేము వెనకాడమని చెప్పేసి తెలుపుకుంటూ, అలాగే రేపు జరిగే స్పందనాన్ని కూడా మేము అడ్డుకుంటాం. వెంటనే ఈరోజు సాయంత్రం లోపల ఎక్కడైతే చిన్న ఓబ్లేస్ పెద్ద ఓబ్లేస్ స్థలంలో గుడిసెలు వేశారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. నిరుపేదల్ని అమాయకుల్ని మోసం చేసి మభ్యపెట్టి గుడిసెలు వేయడానికి ఒక్కొక్కరితో ఐదు వేల రూపాయలు మీరు తీసుకుంటున్నారు. వెంటనే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెళ్ళియాలా, లేదు వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి డబ్బులు ఇప్పియమంటే ఇక్కడున్న ఉన్నతాధికారులు వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఎంఆర్ఓ గారు గమనించాలా, ఇక్కడికి వచ్చిన పోలీసు వాళ్ళు గమనించాలా, ప్రొటెక్షన్ పేదలకు ఇవ్వాలి కానీ డబ్బులున్న వారికి మీరు ఎట్లిస్తారని చెప్పేసి అడుగుతూ ఇంకొకసారి హెచ్చరిస్తున్నాం. ఈరోజు సాయంత్రం లోపల ఇక్కడ చిన్న ఓబ్లేస్ సంబంధించిన భూమిలో గుడిసెలేసిన వాళ్ళందరినీ తొలగించకపోతే రేపు జరగబోయే స్పందనాన్ని జై భీమరావు భారత్ పార్టీ తరఫున అడ్డుకుంటాం. హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకుంటాం. లేకపోతే మేము రాస్తారోకోలు ధర్నాలు చేయడానికి కూడా జై భీమరావు భారత్ పార్టీ వెనకాడదని చెప్పుకుంటూ జై భీమ్, జై భారత్.
చెప్పు, నీ పేరు చెప్పు చెప్పు.
పెద్ద ఓబులేసు నా పేరు. కలెక్టర్ గారు, ఎంఆర్ఆవు గారు మా భూమి కబ్జా చేస్తున్నారు. మా భూమి మాకు ఇప్పియండి సార్. మాకు ఏం వద్దుగా, మా భూమి అంటే మాకు ఇప్పిస్తే చాలు. ఇరవై ఏళ్ళ పైన అవుతుంది సార్ అది.
చెప్పు.
కలెక్టర్ గారు నా ప్ర మా ఎకరాలేకి వచ్చి ఇట్లా జెండాలు పూడ్చినా, కర్ణాటక జెండాలు పూడ్చినారు. మాది అదొకటే ఇప్పిస్తే చాలు.
రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం జిల్లా అధ్యక్షుని శాంతన్ రవిని మాట్లాడుతున్నాను. ఇక్కడ దళితులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇక్కడ లోకల్ లీడర్లు పేద ప్రజల పట్టాలు తీసేసుకొని వాళ్ళవి అమ్మేసుకుంటా ఉన్నారు. ఇక్కడ లోకల్ లీడర్లు వాళ్ళ బిజినెస్ ఏమంటే ఉన్న పట్టాలను తీసేసుకొని లేనివి వాళ్ళు ఎక్కడైనా వలసపోయి జీవనం సాగిస్తున్నా కూడా వాళ్ళ పట్టాలను వేరే వాళ్ళకి అమ్మేసి వాళ్ళను మోసం చేస్తున్నారు. దానికి ముఖ్యంగా మన విఆర్ఓ గారు వాళ్ళకు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. మా దగ్గర ఆధారాలు లేకుండా మాట్లాడము. పేద ప్రజలకు అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టే ప్రసక్తే లేదు. లేబర్ రైట్ ప్రొటెక్షన్ సిద్ధాంతం ఏమంటే పేదలకు రైతులకు మేలు చేయడమే. ఇది గమనించి అధికారులు ఏం జరుగుతుంది అని చెప్పేసేసి ఆలోచన చేయాలా. మేము గత రెండేళ్ల నుంచి ఇక్కడ పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు, ఐదు పంచాయతీలు ఉన్నాయని చెప్పేసి మేమే మా పార్టీ తరఫున హై స్కూలు కాలేజీ కట్టిస్తామంటే పేద ప్రజలకు ఒక వ్యక్తి అడిగితే ఇవ్వమని అని అంటున్నారు. మరి మరి మా గౌరవనీయులైన లోకేష్ గారు తొంభై తొమ్మిది పైసలకే ఎకరాలు ఇస్తారు, ప్రైవేటు కాలేజీలు అని చెప్పేసేసి మెడికల్ కాలేజీలు కూడా ఇచ్చేస్తున్నారు. మరి మేమే కట్టిస్తామంటే భీమ్ భూమి ఇవ్వడానికి వెనకం చేస్తున్నారు. పదే పదే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళినా కూడా తప్పుడు నివేదికలు, తప్పుడు సమాచారాలు ఇస్తూ పేదలకు మేలు చేసే విధంగా మేము ముందుకు పోతుంటే సపోర్ట్ చేయకుండా కబ్జాదారులకు భూములు ఎక్కడున్నాయో విఆర్ఓ ఎంఆర్ఓ చూపించి వాళ్ళకు అనుకూలంగా రాజకీయ నాయకుల కింది స్థాయి అధికారులకు మొగ్గు చూపుతున్నారు. గతంలో మేము హై స్కూలు కాలేజీ అవసరమని చెప్పి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు సునీతమ్మ దగ్గరికి పోయి అర్జీ ఇవ్వగా ఆ అర్జీని లోకల్ లీడర్ అధికారులకు పంపకుండా నారాయణ స్వామి అనే వ్యక్తి ఉరుకుంట గ్రామానికి తీసుకొచ్చి ఏది జరిగినా నా దగ్గరికే వస్తుంది, ఇదిగోండి అర్జీ ఇచ్చిన పేపర్లు పబ్లిసిటీ చేసి అది అధికారులకు దగ్గరకు చేరకుండా అతనే నియంతగా ఇక్కడ పరిపాలిస్తున్నాడు. ఇంటి గుత్త కట్టాలన్నా కరెంటు మీటర్కి అప్లై చేయాలన్నా ఆయన ఇంటి దగ్గర పోయి నిలబడి అడుక్కోవాలా? ఒక పేదవాడు చేతగాక ఒక పట్టా అమ్ముకోవాలన్నా ఆయన దగ్గరికి పోవాలా? కొనాలన్నా ఆయన దగ్గరికి పోవాలా? ఒక నియంతగా అతను ఇక్కడ ఇది చేస్తున్నాడు. అతనికి గౌరవనీయ ఎమ్మెల్యే గారు మరి ఆయన మేము దృష్టికి తీసుకుపోతున్నాం మీడియా ముందు, వారిని పిలిపించి మాట్లాడి ఇచ్చేయాలా. ఈసారి ఇక్కడ పేద ప్రజలకు అన్యాయం జరిగితే అతన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇది వదిలిపెట్టము. చిన్న కింది స్థాయి పోలీస్ అధికారులు, ఎంఆర్ఓ, విఆర్ఏ గారు వాళ్ళ తరపునే పనిచేస్తున్నారు. అలా కాకుండా కలెక్టర్ గారు మేము ఇచ్చిన అర్జీలు, పేదలు ఇచ్చిన అర్జీలు ఎట్టి బట్టి పరిస్థితిలో వాళ్ళు న్యాయం చేయడం లేదు. వాళ్ళు ఎవరైతే కంప్లైంట్ ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికే పిలిపించి వాళ్ళ నుంచి ఒక స్టేట్మెంట్ తీసుకొని సమస్య పరిష్కరించబడిందని మెసేజ్ ద్వారా ఒక పేపర్ ద్వారా ఇచ్చేస్తున్నారు వాళ్ళు. ఇది చాలా అన్యాయము. కలెక్టర్ గారు దీన్ని పరిశీలన చేసి వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వకుండా వారం లోపల పరిశీలన చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలా. నెలలు, నలభై రోజులు, మూడు నెలలు అలా టైం ఇస్తున్నారు. ఆ కాలయాపనలో ఈ లోకల్ లీడర్లు కబ్జా చేసేసి పొజిషన్లో వీళ్ళు ఉన్నారని చెప్పేసి వీఆర్ఓతో సర్టిఫికేట్లు ఇప్పిస్తున్నారు. అది చూసి పరిశీలన చేసి పేద ప్రజలకు న్యాయం జరగాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. మీ అధికారులు నిజాయితీగా పనిచేయకపోతే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కోర్టుకు ఈడుస్తాము, వాళ్ళను వదిలిపెట్టము. మా పార్టీ తరఫున మేము ఖచ్చితంగా పేద ప్రజలకు మేలు చేయడానికి ముందుకు వస్తున్నాము. పేద ప్రజలు ఎవరన్నా ఉంటే ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎకరాలు కొనిపెట్టి రిజర్వ్ చేసి ఉంది, అది గమనించాలా. ఇలా కొట్టాలేకుండా పోవడానికి పోవద్దండి. మా దగ్గరకు వస్తే ప్రభుత్వం దగ్గర ఒక అర్జీ పెడతాము, వాళ్ళు ఇవి అవ్వకపోతే మేమే వేసి మేమే పంచుతామని హెచ్చరిస్తున్నాము.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.